నువ్వు రాకుండా భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారికి వస్తే నువ్వు డిక్లరేషన్ ఇవ్వాలని భయపడిపోయి నువ్వు వెనకపోయినావు తప్ప నీకేదో నోటీసులు ఇచ్చారనో మీరేదో గుండాలు పెట్టారనో కాదు అసలు నీకు నోటీసు రాలేదు తప్పుడు నోటీసులు చూపిస్తాను మీడియా ముందు తెచ్చుకొని కూర్చొని ఎంత దుర్మార్గమైన అది ఎవరికో నీ కార్యకర్తలకు నోటీసులు ఇస్తే థర్టీ యాక్ట్ ఉంది తిరుపతి పట్టణంలో మీరు పోకూడదు అని గుడదు జనాలు ఉండకూడదు అని చెప్పి దాని మీద నోటీసులు కార్యకర్తలకు ఇస్తే మీ రౌడీ మీ గుండాలకి ఇస్తే నువ్వు నాకు ఇచ్చారని చెప్పి అబద్ధ ప్రచారం చేస్తావా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంత మాత్రం జ్ఞానం లేదా ఏంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు తెలుసు అన్ని దొరికిపోయిన దొంగవే దొంగమే త్వరలో అన్ని కూడా ఇంకా కూడా వస్తాయి బయట ఖచ్చితంగా మీరు చెప్పుకూడదు రోజులు దగ్గరున్నాయి కలియుదేశ్వర వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు నామ రూపాయలు కూడా పోతారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం దర్శనం కాలేదు అని చెప్పారు మిత్రులారా నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు మీకు డిక్లరేషన్ ఇచ్చే దాంట్లో ఎందు ఏం నొప్పి ఏం బాధ టీటీడీ చట్టాలు ఏపీ ఎన్నోమెంట్ చట్టాలు అన్ని డిక్లరేషన్ ఇవ్వాలి చాప్టర్ ఎయిటీన్లో క్లియర్ కట్ గా మెన్షన్ చేస్తుంటే హిందూ మత విశ్వాసాలు అంటావు దళితులు అంటావు నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతాను అంటావు నువ్వు నాలుగు గోడల మధ్య జరగకపోతే ఎక్కువ చదువు రాకేమే నాలుగు గోడల మధ్య కాకపోతే నువ్వు గోడకి బైబుల్ చదివితే కూడా మాకే అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి మేము టీటీ గారికి క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూ ఏతరులు నాన్ హిందూస్ అంటే మిగతా హిందువులు కాకుండా మిగతా మతానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చినా సరే కంపల్సరీ డిక్లరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అది ఎక్స్ వై జగన్మోహన్ రెడ్డా ఇంకో రెడ్డో ఇంకా ఎవరైనా సరే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పాము నిన్న ఆయన మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ ఒకటి అన్నారు నాకే ఇలా జరుగుతూ ఉంటే నాకే ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీ దళితులకి ఏ విధంగా ఉంటుంది అన్నారు నీకే అంటే ఏమయ్యా నువ్వు చెప్పు నువ్వు కేవలం పులివెందలకి శాసనసభ్యుడి మాత్రమే నువ్వు కేవలం పులివెందలకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అంత అహంకారం వస్తుంది నాకే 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 ప్రతిపక్ష స్థానం కూడా కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇయ్యలేదు కదా నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి కోర్టు జుట్టు తిరుగుతున్నావు నువ్వు ఇంకా అహంకారం తగ్గలేదా పదకొండు స్థానాలకి నేను పరిమితం చేస్తే కూడా ఇంకా అహంకారం తగ్గకుండా నాకే నాకే అంటున్నావు ఈ రోజు టైం పన్నెండు అయితా ఉంది మిత్రులారా జగన్మోహన్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా రేపు మధ్యాహ్నం పన్నెండు లోపల ఇరవై నాలుగు గంటల లోపల మా దళిత సోదరుల్ని టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ టీటీడీ ఆలయాల్లో కానీ ఏ రోజైనా మేము ఇబ్బంది పెట్టామా ఏ ఒక్కరి దగ్గర నుంచే చూపించు మేము నేనైతే రాజకీయానికి శాశ్వత తక్కువ నువ్వు తప్పుకుంటావా ఇరవై నాలుగు గంటల లోపల ఇరవై నాలుగు గంటల లోపల టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ తిరుమలలో కానీ ఒక్క దళిత సోదరుల్ని ఒక్క దళిత సోదరుల దగ్గర చెప్పించు నేనైతే చెప్తున్నా ఇరవై నాలుగు గంటల లోపల రేపే శాశ్వతంగా రాజకీయాలు జీవితంలో మాట్లాడి నువ్వు రాజకీయాలు తప్పుకుంటావా కుల రాజకీయాలు ఎందుకు తెస్తావు దేవాలయాలు దీంట్లో వ్యవస్థలో మత రాజకీయాలు ఎందుకు తెస్తావు హిందూ సాంప్రదాయం ఎస్ హిందూ సాంప్రదాయాల్లో ఉంది పూరి జగన్నాథ్ ఆలయంలో కానీ అనంత పద్మనాభ ఆలయంలో కానీ గురువాయూర్లో గానీ అంతెందుకు మన పక్కన తమిళనాడు ఆలయాల్లో చాలా ఆలయాల్లో హిందూ ఎదురులకి ఆలయ ప్రవేశం లేదు నీకు కొండ మీద అవకాశం ఉంది బాబు ఏమి నేను మీ ఆస్తి అడగట్లేదే జగన్మోహన్ రెడ్డి ఆశ రాసిమని చెప్పి అడగట్లేము భగవంతుడి మీద నమ్మకం విశ్వాసంతో స్వామిని దర్శనం చేసుకుంటానని చెప్పి అడగమంటున్నాం క్లియర్ కట్గా ఉంది మిత్రుల దీన్ని చూడండి ఏపీ చారిటబుల్ యాక్ట్లో చూడండి చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తోంది చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తా ఉంది ఒకసారి చదువుకోమని చెప్పండి క్లియర్ కట్ గా చెప్తా ఉంది నాన్ హిందూస్ వస్తే కంపల్సరీ సిగ్నేచర్ చేసిన తర్వాత అనుమతించండి అని ఇంకో పెద్ద అంటాడు తిరుపతిలో మాజీ చైర్మన్ గారు రెండు సార్లు చేశాడు సభ్యుడు మూడు సార్లు చేశాడు ఎందుకు పెట్టాలి అంట నీ కూడా దేవన్నా కర్ణాకర్ రెడ్డి గారు నువ్వు కట్టించిన కూడా అది నువ్వు కట్టించిన గుడి అంటున్నా నువ్వొక ఏదైనా గుడి కట్టించుకుంటే ఆయన ఆయన తీసుకోబో మాకే అభ్యంతరం లే ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఇడిపుల పైలు ఏదైనా గుడి ఉంటే రమ్మని చెప్పడం మాకే అభ్యంతరం లే ఇది హిందువుల ఆరా ఆరాధ్య దేవం వెంకటేశ్వర స్వామి హిందువుల ఆధ్యాత్మిక రాజధాని తిరుమల ఈ క్షేత్రంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే ఈ రోజు కాదు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా సరే

బీజేపీ బీజేపీలో అలాంటి క్యారెక్టర్ ఉన్నో ఎవరు కూడా లేరు మేము ఖచ్చితంగా అలిపిరి దగ్గర సొంతంగా పట్టకపోతే అడ్డుకుండా హెచ్చరించాం హెచ్చరించిన మాట వాస్తవం ఎందుకంటే గోవింద్ భక్తులుగా వెంకటేశ్వర భక్తులుగా మేము హెచ్చరించాం కానీ ఏదో గుండాలు బయట నిలబడి మిత్రులు నేను కూడా విన్నా పక్క రాష్ట్రాల నుంచి తీసుకుని వచ్చారంట మా తిరుపతిలో ఉన్నటువంటి మా స్ట్రెంత్ చాలాయ్యా నేను అడ్డుకునే దానికి పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశానికి తీసుకోవాల్సిన అవసరం లేదు మా స్ట్రెంత్ ఇక్కడ ఉన్నారు మా నాయకులు మేము అందరం కాదు చాలు ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం మేము ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం అందుకని బీజేపీని చూస్తే భయం వాళ్ళకి కాబట్టి అసత్య ఆరోపణలు చేయద్దండి ఊరికే ఇది పెట్టి లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఏదో వస్తుంది లేదా వాళ్ళే కోడిగుడ్లు వేయించుకొని బీజేపీ వాళ్ళు చేసినారని కూడా చెప్పు ఉండొచ్చు వాళ్ళే కోడిగుడ్లో టమాటాలు వేసుకొని వాళ్ళ నాయకుల మీద అలాంటి డ్రామాలు ఆడే అంతా ఉన్నారు దాంట్లో కల్తీ వాళ్ళంతా చుట్టూరు పెట్టుకున్నారు మొన్ననే మాట్లాడాడు కదా నందికి పందికి తేడా వ్యక్తి సుధాకరు ఆవుడు కల్తీ అయిందని ఇంకో ఆయన ఇట్లా ఒక్కొక్కరు మాట్లాడి కల్తీ వాళ్ళందరినీ చుట్టూరు పెట్టుకుని కల్తీ అయిన పార్టీ మా గురించి మాట్లాడితేటండి ఇప్పుడు ఇవ్వండి అందరము ఒక్కొక్క పెద్దలంటూ తింటాం టీటీడీ ఒక వారం రోజుల్లో మూడు లక్షల పైచిలుకు మిత్రులారా మూడు లక్షల పదహారు వేలు మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు మూడు లక్షల యాభై వేలు రోజు ఏ రోజు గాని సంఖ్య తగ్గలేదు ఏ రోజు కానీ ప్రసాదాలను తీసుకోమని చెప్పి సంఖ్య తగ్గలేదు భక్తుల సంఖ్య కూడా తగ్గలేదు దయచేసి గుర్తుపెట్టుకోండి రోజా గారు మీ ప్రభుత్వం మార్చిలో మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ సప్లై చేసిన ఏఆర్ ఫుడ్స్ ల్యాబ్ రిపోర్ట్ లో ఎస్ వాల్యూ నైన్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ ఉంది నువ్వు చదువుకో ఒకసారి ఈ రోజు ఎన్డీఏ కూటమి भारतीय जनता पार्टी जनसेन टीडीपी मेम सप्ले